నా పీరియడ్లో అక్కడ జెరూసలంకి నాలుగు వందల మంది పోయినారు జెరూసలంకి. అక్కడ చాలామంది క్రిస్టియన్స్ బాగా ఇది చేసేవాళ్ళు. ఒక రెండు గంటల్లో నేను మండలంలో ఉన్న టార్గెట్ ఒక వ్యక్తి మనకు అక్కడ ఏదో పేరు అయితే మర్చిపోయాను, ఆయన క్రిస్టియన్స్కి చాలా సేవ చేశాడు, మ్యారేజెస్ కూడా చేస్తారనమాట. ఆయన పేరు ఏదో రావు అని ఉంది, ఆయన వాళ్ళు క్రిస్టియన్సే. ఆయన ప్రకాశం డిస్టిక్, నెల్లూరు, విజయవాడ, గుంటూరు నాలుగు జిల్లాలు తిరిగి క్రిస్టియన్స్కి ఏమైనా ఉంటే సహాయం చేసి పెళ్ళిళ్ళు చేపించి, దయాస్ కాదు ఆయన పేరు ఏదో వేరే ఉంది, నాకు గుర్తు రావట్లేదు, చాలా ఏళ్ళు అయింది కదా, టెన్ ఇయర్స్ అయింది దాదాపు. అప్పుడు ఆయన తిరిగి వచ్చి మండలంలో బుచ్చిరెడ్డిపాలెం అని ఆ మండలంలో శాంక్షన్స్, చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళని శాంక్షన్స్ ఇవ్వాలా, అక్కడ టార్గెట్స్ లేవు మేడం, మీరు మరి ఎట్లా చేస్తారో ఏమో అనేసి మేయర్ ఇప్పుడు అబ్దుల్ అజీజ్ గారు మన వక్ఫ్ బోర్డుకి చైర్మన్గా ఉన్నారు అప్పట్లో. ఆయన నాకు ఫోన్ చేసి చెప్పినారు, మన వాళ్ళు ఉన్నారు మా క్రిస్టియన్స్, వాళ్ళకు మీరు ఖచ్చితంగా ఏ విధంగా చేస్తారో ఏమో, మీరు ఖచ్చితంగా నాకు హెల్ప్ చేయాలి, వీళ్ళకు చేస్తే నాకు చేసినట్టు హెల్ప్ అని మేయర్ అజీజ్ గారు ఫోన్ చేసి చెప్పినారు. అయితే నేను ఇట్లా వీళ్ళకు టార్గెట్ అక్కడ లేదు, చాలామంది ఉన్నారు, ఎవరు టార్గెట్ ఇది ఫిక్స్ చేసినారో ఏమో, వీళ్ళకు నేను ఏ విధంగా చేస్తాననేసి యాక్షన్ ప్లాన్ మొత్తము మనము తీసి నేను చూశాను. చూస్తే నెల్లూరు అర్బన్లో పన్నెండు కేసులు పెండింగ్ ఉన్నాయి, అక్కడ శాంక్షన్స్ రాలే, ఒక బ్యాంకుకి శాంక్షన్స్ రాలేదు. అప్పుడు నేను ఏం చేశానంటే మన హెడ్ ఆఫీస్లో సురేష్ అని ఉన్నారు క్రిస్టియన్ కార్పొరేషన్లో, సురేష్ సార్కి ఫోన్ చేసి, సార్ నేను హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్ చేస్తే నాకేదో అవార్డు ఇస్తారంట కలెక్టర్ గారు, మీరు ఏం చేస్తారో ఏమో నాకు తెలీదు, ఈ టార్గెట్స్ మీరు ఆ లాక్ ఎత్తేసి, ఆ ఫ్రీజింగ్ ఎత్తేసి నాకు మండలానికి ఈ అర్బన్లో మిగిలిపోయిన టార్గెట్ ఈ బుచ్చిపా బుచ్చి బుచ్చిపా బుచ్చిరెడ్డిపాలెంకి మీరు ఫిక్స్ చేస్తే నా టార్గెట్ హండ్రెడ్ పర్సెంట్ నేను అచీవ్ అవుతాను సార్, నాకు కలెక్టర్ గారు అవార్డు ఇస్తారన్నారు అని చెప్పి సార్కి చెప్తే, సార్ వెంటనే మీరు లైన్లో ఉండండి అనేసి అప్పటికప్పుడే ఆన్లైన్లో ఇదంతా లోన్స్ మనం చేసేది ఒక సైట్ ఏపీ ఓపీఎంఎంఎస్ అని, ఆ Andhra Pradesh online beneficiary monitoring and management system అనేది ఒక లాగిన్. ఆ లాగిన్లో నాకు లైన్లోనే పెట్టి సురేష్.
సారు అప్పటికప్పుడు ఈ ఊరు అర్బన్లో ఉన్న టార్గెట్స్ మండలానికి కేటాయించినారు. అప్పుడు సిండికేట్ బ్యాంకు ఎల్డిఎం గారు లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్, ఇప్పుడు కెనరా బ్యాంక్ ఉన్నారు, అప్పుడైతే సిండికేట్ బ్యాంక్ మనకు lead district manager manager L D M కూడా నాకు బాగా కోఆపరేట్ చేసినారు. ఆయనకు చెప్పి ఆ టార్గెట్స్ అక్కడ రూరల్కి చేంజ్ చేసి అప్పటికప్పుడే శాంక్షన్స్ ఎల్డిఎం గారిని మా మాట్లాడి నలుగురు మందికి అక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో లోన్స్ ఇప్పించి వెంటనే టూ డేస్లో గ్రౌండింగ్ కూడా చేశాను. అయితే రెండు వేల పద్దెనిమిదిలో పద్ పదిహేడులో హండ్రెడ్ పర్సెంట్ ముస్లింకి అచీవ్మెంట్ అయింది. స్టేట్లో ఫస్ట్ వచ్చింది క్రిస్టియన్ కార్పొరేషను. అదేవిధంగా ముస్లిం మైనార్టీ కార్పొరేషన్లో కూడా గౌన్సిగూడెంలో నిన్న నెల్లూరు డిస్టిక్ రెండు వేల పదిహేడులో ఫస్ట్లో వచ్చింది. అప్పుడు మనకు ఉన్న ఇంతియాజ్ సారు జేసీగా ఉన్నారు అక్కడ. సార్ నాకు పిలిపించి చెప్పినారు, ఇస్మాయిల్ సారు వాళ్ళ మామ అన్నమాట, ఇస్ ఇస్ మన ఇంతియాజ్ సార్ వాళ్ళ మామ ఇస్మాయిల్ సార్. నాకు ఎక్కడ పరిచయం అంటే ఇస్మాయిల్ సారు మన టీజీ వెంకటేష్ సార్ దగ్గర పరిచయం. సార్ నాకు ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడే ఇస్మాయిల్ సార్ ఫోన్ చేసి ఇమ్తియాజ్ సార్కి ఫోన్ చేసి చెప్పినారనమాట, మీ జిల్లాకి మా పాప వస్తుంది, చాలా మంచి పని చేస్తుంది, మంచి పని చేస్తుంది, మీరు బాగా చూసుకోవాలంటే సారు నేను ఎప్పుడెప్పుడు వస్తానో నెల్లూరుకి అని చూసేవారు. నేను ఇంత దూరం ట్రాన్స్ఫర్ చేసినారు కదా అనేసి సెలవు పెట్టేసి నేను ఇంట్లో ఉన్నాను. తర్వాత సారు ఫోన్ చేశారు ఒకరోజు ఇంతియాజ్ సార్, ఏమ్మా నువ్వు ఇంకా జాయిన్ కాదు సార్. సరే సార్ నేను హెల్త్ బాగలేదు అనేసి కొంచెం హెల్త్ కూడా బాగలేదు, ఇంకా పోయి జాయిన్ అయినాను. ఆ త్రీ ఇయర్స్ అక్కడ బాగా పనిచేశాను. అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏం చే చెప్పేవాళ్ళంటే, అసలు మాకు మైనార్టీ అనేది, మనకు మైనార్టీ అనేది ఏం తెలీదు, స్కీమ్స్ అంటేనే తెలియవు. బీ బీదా మస్తాను, బీదా రవిచంద్రారెడ్డి అని వాళ్ళిద్దరూ ఎమ్మెల్యేలు బ్రదర్స్, వాళ్ళు చాలా మెచ్చుకునేవాళ్ళు, ఇట్లా మీరు వచ్చి చాలా బాగా అవేర్నెస్ ఇచ్చినారని. ఇట్లా ఆ విధంగా మనం ఫస్ట్ నుంచి వర్క్ చేస్తూ ఉన్నాము, గతంలో చేసినాము, ఇంకా భవిష్యత్తులో కూడా సర్వీస్ చేసిన చేయాలని ఆశతోనే ఉన్నాను. ఒకరికి సాయం చేస్తే దేవుడు మనకు కూడా మంచి కష్టాల్లో మనకు కూడా సాయం చేస్తారని ఆ ఉద్దేశంతో చేశాను చేసినాను. మంచి ట్రైనింగ్స్ కూడా ఇచ్చినాం మేము. పారామెడికల్ అంటే బెడ్ సైడ్ అసిస్టెంటు, నర్సు, తర్వాత ఈ బ్లడ్ టెస్ట్ చేసే ఇవన్నీ మనము మైనార్టీ కింద క్రిస్టియన్స్కి ముఖ్యంగా ముస్లిమ్స్కి ట్రైనింగ్స్ ఇచ్చినాము, వాళ్ళకు సర్టిఫికేట్స్ ఇచ్చినాము. ఆ తర్వాత ట్రైనింగ్స్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద కుట్టు మిషన్లు టైలరింగ్ మీకు నేర్పించి వాళ్ళకు థర్డ్ పార్టీ ద్వారా టెస్ట్ పెట్టి వాళ్ళ స్కిల్ని వాళ్ళు టెస్ట్లో పాస్ అయినాక ఫస్ట్ వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చి తర్వాత వాళ్ళకు జీవన ఆధారం కోసం ఒక మిషన్ కూడా ఫ్రీగా ఇచ్చినాము గవర్నమెంట్లో రెండు వేల పద్దెనిమిదిలో. అదేవిధంగా నేను కర్నూలులో ముప్పై మూడు సెంటర్లు ఐడెంటిఫై చేశాను సార్. అందులో క్రిస్టియన్స్కి ఒక పది సెంటర్లు చేశాను, మిగతావి ఇరవై మూడు సెంటర్లు మన ముస్లిమ్స్కి చేశాను. ఎప్పుడు కానీ లోన్స్లో కానీ వేరే విషయాల్లో కానీ మన కర్నూలు డిస్టిక్ ఎప్పుడు ఫస్ట్ ఉండాలని నా ఉద్దేశము, ఎప్పుడూ ఫస్ట్ ఉండాలి. ఇప్పుడు కానీ నేను ఏ వర్క్ చేసినా స్టేట్లో ఫస్ట్ చేస్తాను. అదేవిధంగా మన సార్ని చూసి, మెహబూబ్ బాషా సార్ని, నాకు కూడా ఇంకా వర్క్ చేయాలని, సారు ఎక్కడ పిలిచినా బాగా పోతారు, అక్కడ సహకరిస్తారు, మాట్లాడతారు. లేని చోట సోర్సెస్ తయారు చేసి సారు వాళ్ళని ఒక సోర్స్, ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేస్తూ ఉంటారు. చాలా మంచి ఉద్దేశం సార్ది, చాలా మంచి హాబీ. అదేవిధంగా నేను కూడా సర్వీస్ చేయాలని నా చేతనైనంత వరకు నేను ఖచ్చితంగా చేస్తాను. నాకు ఎప్పుడైనా సరే మీరు ఫోన్ చేయొచ్చు, కలవచ్చు, ఆఫీస్లో వచ్చి మాట్లాడవచ్చు, ఏమైనా డీటెయిల్స్ తర్వాత స్కీమ్స్ గురించి కానీ ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు మన మైనార్టీ మినిస్టర్ గారు ఫరూక్ గారు వచ్చినాక నాకు కావాలని ఈ జిల్లాని మళ్ళీ నువ్వే చేయాలమ్మా అని కావాలని నాకు మళ్ళీ డిఎండబ్ల్యూగా ఇక్కడ వేయించుకోవడంతో నేను వచ్చాను. సార్తో కలిశాను. మన టీజీ వెంకటేష్ సార్ కూడా నువ్వు వచ్చినందుకు చాలా బాగా అయిందమ్మా, మళ్ళీ ఆ రోజులు కలిసి వచ్చినాయి, మంచి పని బాగా పని చేసుకోవాలా. భరత్ సార్ కూడా నాకు చాలా అప్రిషియేట్ చేసినారు. అంటే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు బాగా చేస్తారని సార్ వాళ్ళ పెద్దవాళ్ళ ఉద్దేశం, వాళ్ళ ఆశని నేను నెరవేరించాలని ఒక డిసైడ్ అయిపోయాను. ఎంత కష్టమైనా సరే పడి వాళ్ళ ఉద్దేశాన్ని పూర్తిగా చేయాలని, వాళ్ళ ఆశని నెరవేరించాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Madam గారు చాలా విషయాలు చెప్పారు. నాకు తెలిసిన రీతిగా కుటుంబం అంతా కూడా.